హాయ్, హలో, నమస్తే, welcome back to Manvith's World. ఈరోజు వీడియో వచ్చేసి chepala pulusu. మనం చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వాడతాము. అండ్ చాలామంది చికెన్ అయితే ఈజీగా అయిపోతుంది అనేసి చికెన్ని ప్రిఫర్ చేస్తారు, కానీ chepala pulusu ఏదో పెద్ద ప్రాసెస్, అదంతా మన వల్ల కాదులే అనేసి చెయ్యరు చాలామంది. సో సింపుల్గా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేను వచ్చేసి ఇక్కడ వన్ కేజీ ఫిష్ తీసుకున్నాను. దాన్ని మనము నిమ్మకాయ అండ్ ఉప్పు వేసేసి క్లీన్ చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి పీస్ కూడా మంచిగా గట్టి పడుతుంది. తర్వాత మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి టమాటో అండ్ ఆనియన్స్, మూడు పచ్చిమిర్చిని కొంచెం పెద్ద పెద్ద సైజ్ తీసుకున్నాను. సో ఒక్కొక్కటి తీసుకున్నాను అందుకనేసి వాటిని కూడా పేస్ట్ చేసేసి యాడ్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనకి గ్రేవీ అనేది మంచిగా థిక్గా వస్తుంది. సో అందుకనేసి నేను పేస్ట్ చేసి యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ పసుపు అండ్ రెండు టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. మనం టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. రెండు స్పూన్లు కారం కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ ధనియాలు, మెంతులు, జీలకర్రని వేయించి పౌడర్గా చేసుకున్నాను. దీన్నే ఫిష్ మసాలా అంటారు. దాన్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలా అంతా పీసెస్కి పట్టేలాగా మంచిగా మనము ఆ పీసెస్కి పట్టించుకోవాలి. సో ఇలా మనం మ్యారినేట్ చేసి ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవచ్చు మనకి టైం ఉంటే. ఒకవేళ మీకు టైం లేదు అనుకున్నారనుకోండి, డైరెక్ట్గా అయినా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. దాన్ని వాటర్లో నానబెట్టుకొని ఇలా పులుసులాగా చేసుకున్నాను. ఈ వాటర్ని కూడా మనము ఆ ముక్కలలోనే యాడ్ చేసేసుకోవాలి. మనకి ఇప్పుడే యాడ్ చేసేసుకోండి వాటర్ ఎన్ని పడతాయి అన్నది. సో పులుసుకి ఎంత వాటర్ పడితే మీకు మీకు ఎక్కువ పులుసు కావాలంటే వాటర్ కంటెంట్ ఎక్కువ వేసుకోండి. తక్కువ పులుసు కొంచెం గ్రేవీలా కావాలి అంటే తక్కువైనా యాడ్ చేసేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో థిక్నెస్ అన్నది మీ ఇష్టం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనము డైరెక్ట్గా ఆయిల్ని కూడా ఇక్కడే వేసేస్తాను నేను, ఎందుకంటే మనము తాలింపు ఇవన్నీ ప్రాసెస్ ఏం లేదు. సో డైరెక్ట్గా చేస్తున్నానని చెప్పాను కదా, డిఫరెంట్గా ఉంటుంది చూడ్డానికి, ఇదేంటి వెరైటీగా ఉంది అనుకుంటారు, బట్ చాలా ఈజీ అండ్ సింపుల్. మనము ట్రై చేసి చూడండి, మీకు కూడా టేస్టీగా అనిపిస్తే నచ్చితే నాకు కమెంట్స్లో చెప్పండి ఎలా అనిపించింది అన్నది కూడా. సో ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా మనము పెట్టేసుకోవడమే గ్యాస్ మీద. ఇలా పెట్టేసి మూత పెట్టేసి వదిలేసేయండి. మనకి చేపల కర్రీకి మెయిన్ టిప్ ఏంటంటే గంటని అస్సలు వాడకండి. సో గంటె వాడితే ఏంటంటే మనకి పీసెస్ అనేవి చిదురు అవుతాయి కాబట్టి గంటని అస్సలు వాడకుండా ఇలా వేడి చేసేసుకోండి. మధ్య మధ్యలో అడుగు అంటకుండా మనం ఏం చేయాలంటే ఇలా తిప్పుతూ ఉండండి. అటువైపు నుంచి ఒకసారి, ఇటువైపు నుంచి ఒకసారి, మనకి అన్ని యాంగిల్స్లో ఫిష్ పీసెస్ అనేవి కదలాలి. ఆ పులుసు అంతా కదులుతుంది. చూసారు కదా వీడియోలో ఎంత తిప్పానో నేను అలాగే మీరు కూడా అలాగే తిప్పేసుకోండి. చాలా సింపుల్గా చేసేసి ఇచ్చవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము ఆల్రెడీ అక్కడ కొంచెం ఫిష్ మసాలాని యాడ్ చేసాం కదా, ఇంకొంచెం ఫిష్ మసాలాని ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనము లాస్ట్లో వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది, మసాలా మనకి స్మెల్ అనేది బాగా వస్తుంది అండ్ తినడానికి కూడా బాగుంటుంది. సో అందుకనేసి నేను ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మళ్ళీ ఫిష్ మసాలాని యాడ్ చేసేసి ఇలా కొత్తిమీరను కూడా పైన స్ప్రెడ్ చేసేసాను. కొంతమంది ఏంటంటే కరివేపాకు కూడా వేస్తుంటారు ఫిష్లో, నేనైతే వేయడం లేదు. ఎందుకంటే అన్నిటికీ రొటీన్గా అనిపించేస్తుంది కరివేపాకు వేస్తే, ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉండాలి అనుకుంటే వేసుకోకుండా ఉండొచ్చు, అది మీ ఇష్టం. మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు, లేదు ఇలాగే అయినా ఓకే అనుకుంటే ఇలా ఉండొచ్చు. సో చూసారు కదా, ఆయిల్ అనేది పైన లేయర్లా వచ్చింది. ఇలా వచ్చింది అంటే మనకి fish curry అనేది రెడీ అయిపోయినట్టే. సో ఇంతేనండి, చాలా ఈజీ, సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఇంట్లోనే ఈజీగా fish pulusu అనేది చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you so much for watching this video.